పాత బస్టాండ్ దగ్గర డెబ్బై మంది సభ్యులు ఒక యూనియన్ ఏర్పాటు చేసి సీరియల్ ప్రకారం ఆటో కిరాయిలు వేసుకుంటున్నారు కానీ అందులో పది మంది మరొక యూనియన్ చీలిపోయి సీరియల్ ప్రకారం మేము వెళ్ళము ఏం చేసుకుంటారో చేసుకోమని గొడవ పడి దుర్భాషలాడి మీరు ఎవర్రా మమ్మల్ని అడగడానికి కానీ కిరాయికి వెళ్తుండగా మేమందరం కలిసి పోలీస్ కంప్లైంట్ పెడతాం ఇక అందరం న్యాయంగా తోలుకుందామని మాట్లాడగా మాతవరపు రమేష్ ఎర్ర రాము పీకల ధర్మయ్య ముగ్గురు కలిసి కీర్తి సును కీర్తి సుధా కొట్టారు ఇక ఇదేంట్రా అందరం కలిసి తోలుకుందాం అన్నాం కదా ఎందుకురా నా మీద తిరగబడుతున్నారని అడగక నువ్వేమన్నా చేస్తావా నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరైనా ఏమి చేస్తారని దుర్భాషలాడారు ఏలూరు చిట్నీ అల్లు ఆటో ఏలూరు కృష్ణ ఆటో నెల కృష్ణ అండి ఏలూరు కౌలు రోగ పరిధిలో డెబ్బై ఐదు స్టాండ్లు ఉన్నాయి ఈ డెబ్బై ఐదు స్టాండ్లు కూడా గత తొమ్మిది సంవత్సరాలుగా టౌన్ బుద్ధిగా నేను కొనసాగుతున్నాను అయితే ఏం జరిగిందంటే ఈ కొమ్మల గ్రామానికి చెందిన ఆటో స్టాండ్ సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి కొమ్మల గ్రామానికి ఆటో స్టాండ్ ఉందండి అయితే ఏంటంటే యాభై నుంచి సుమారుగా డెబ్బై ఎనిమిది యాత్రలు ఉంటాయి ఈ కొమ్మ గ్రామంలో ఈ కోమంలో గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా దొరుకుతున్న ఈ గొడవలు ఏంటంటే సీరియల్ సమస్య సీరియల్ సమస్య ఏంటంటే ఏం జరుగుతుందంటే పాత దగ్గర పోలీస్ అధికారులతో